నమస్కారం. శ్రీ చదివే గమనమే గమ్యం నవలను విని ఆనందిద్దాం. ఇంకో నాలుగు నెలలకు ఐదో తరగతి పూర్తయి ఆరో క్లాసులోకి వస్తారనగా ఓ రోజు ధనలక్ష్మి బడికి రాలేదు. ముగ్గురు స్నేహితురాళ్లకు ఏమీ తోచలేదు. బడి వదలగానే శారదాంబ ఇంటికి వెళ్లకుండా ధనలక్ష్మి ఇంటికి వెళ్ళారు. అన్నపూర్ణకు, విశాలాక్షికి ధనలక్ష్మి ఇంట్లోకి ప్రవేశం లేదు. శారదాంబ లోపలికి వెళ్ళి ధనలక్ష్మిని పిలుచుకొచ్చింది. వాళ్ళ వెనుకే ధనలక్ష్మి వాళ్ళమ్మ కోటమ్మ వస్తూ, మీ సావాసగత్తె పెళ్లి కుదిరింది. ఇక మీ ఆటలు కుదరవు అంది నవ్వుతూ. ముగ్గురూ ధనలక్ష్మి వంక ఆశ్చర్యంగా చూశారు. నన్ను చూసుకోటానికి పెళ్లివారొచ్చారు. అందుకే బడికి రాలా అంది ధనలక్ష్మి సిగ్గుపడుతూ. పెళ్లికొడుకు బాగున్నాడా? విశాలాక్షి ఆత్రంగా అడిగింది. పెళ్లికొడుకు రాలేదుగా అమాయకంగా చెప్పింది ధనలక్ష్మి. అయితే నువ్వింకా బడికి రావా? శారదాంబ అనుమానంగా అడిగింది. పెళ్ళైతే ఎట్లా వస్తాను? మీరు మాత్రం వస్తారా? ధనలక్ష్మి ప్రశ్నకు ముగ్గురూ ముఖాముఖాలు చూసుకున్నారు. మరి నువ్వు డాక్టర్ చదువుతానన్నావు? ధనలక్ష్మి ఏదో ఆడిన మాట తప్పి తనకు ద్రోహం చేస్తున్నట్లు అడిగింది శారదాంబ. పెళ్ళైతే ఇంకా చదువెలా కుదురుతుంది? నువ్వైనా పెళ్లి చేసుకోకుండా డాక్టరెలా చదువుతావు? నెమ్మదిగా అడిగిన ధనలక్ష్మి మాటలకు రోషం వచ్చింది. నేను అసలు పెళ్లి చేసుకోను, డాక్టర్నవుతా. ముగ్గురూ శారదాంబ వంక ఆశ్చర్యంగా చూశారు. ధనలక్ష్మి ఆలోచనలో పడింది. కాసేపు నిశ్శబ్దం తర్వాత ధనలక్ష్మి మెల్లిగా చెప్పింది. మా నాన్న నన్ను చదివించలేడు. ఈ పెళ్లివారు నేనంటే ఇష్టపడి చేసుకుంటున్నారట. కట్నం ఇవ్వక్కర్లేదు. ఖర్చులన్నీ వాళ్లే పెట్టుకుంటారట. ఈ సంబంధం చేసుకుంటే మా అన్నయ్యకు ఏదో ఉద్యోగం కూడా ఇప్పిస్తారంట. అందుకని నేను పెళ్లి చేసుకోవాలి, తప్పదు. అయినా నేను సంతోషంగానే ఉన్నా. ధనలక్ష్మి తన ముఖంలోకి రాబోతున్న నీలి నీడలను తరిమి చిన్నగా నవ్వింది. కోటమ్మ వచ్చి నలుగురి చేతుల్లో నాలుగు బెల్లం ముక్కలు పెట్టింది. నలుగురూ అవి నోట్లో వేసుకుని ఆ తీపి మింగుతూ దిగులు మర్చిపోయారు. నానమ్మా, నానమ్మా, ధనలక్ష్మి పెళ్లి తెలుసా? పుస్తకాలు ఓ పక్కన పెట్టి నానమ్మ మీదికి దూకబోయింది శారద. ముందు కాళ్ళు చేతులు కడుక్కునిరా, కిరస్తానం గుడ్డలు విప్పి శుభ్రమైన బట్టలు కట్టుకునిరా కసిరింది నరసమ్మ.
శారద రోజూ అలాగే చేసేది. ఆ రోజు ధనలక్ష్మి పెళ్ళి కబురు ఎప్పుడెప్పుడు అమ్మకు, నానమ్మకు చెబుదామా అనే హడావిడిలో మర్చిపోయింది. గబగబా స్నానాల దొడ్లోకి వెళ్ళి నానమ్మ చెప్పినట్లు చేసి వచ్చింది. నరసమ్మ అప్పటిదాకా చేసిన వత్తులన్నీ తీసి వత్తుల పెట్టెలో పెట్టి లేవబోతోంది. శారద వచ్చి నానమ్మ ఒళ్ళో ఎక్కి కూచుంది. నరసమ్మ శారద నెత్తిన ముద్దు పెట్టి గట్టిగా తనకేసి లాక్కుంది. నానమ్మ, ధనలక్ష్మి పెళ్ళి తెలుసా? తెలుసులేవే, వాళ్ళ నాన్న వచ్చి చెప్పాడు నిన్ననే. అయినా స్నేహితురాలి పెళ్ళికి ఇంత హడావిడి పడుతున్నావు. నీ పెళ్ళి కుదిరితే ఇహ గంతులేస్తావా? శారద నవ్వింది. నానమ్మ, నీకు తెలియదా? నేను పెళ్ళి చేసుకోనుగా. డాక్టర్ చదవాలిగా, పెళ్ళెలా చేసుకుంటాను? డాక్టరమ్మవవుతావు. నయమే, నా బంగారు తల్లి ఎప్పుడు పెళ్ళి కుదురు కూతురవుతుందా అని నేను చూస్తుంటే. శారద నానమ్మ ఒడిలో ఉయ్యాల చేసుకుని ఊగుతూ, నానమ్మ, నిజంగా నేను పెళ్ళి చేసుకోను. కావాలంటే నాన్ననడుగు. నాన్న నన్ను డాక్టర్ చదివిస్తానన్నాడు. నా చిన్నప్పుడు మేం రాజమండ్రి వెళ్ళాం. అక్కడ అమ్మమ్మ చెప్పింది. గుంటూరులో పెద్దమ్మ కూడా చెప్పింది. నేను డాక్టర్నవ్వాలట. నాన్న వాళ్ళందరికీ చెప్పేశాడు. నన్ను ఇంగ్లాండ్ కూడా పంపుతాడు. నీకు ఇంగ్లాండ్ అంటే తెలుసా? కూతురు ముద్దు మాటలను మురిపెంగా వింటున్న సుబ్బమ్మను చూసింది నర్సమ్మ. కోడలంటే ఆమెకు ఇష్టమే. కానీ కొడుకు ఏ మాటంటే ఆ మాటకు గంగిరెద్దులా తలూపుతుందనే కోపం కూడా ఉంది. ఇప్పుడు శారద మాటలకు చిరాకు పడకుండా సంతోషపడుతున్న కోడలిని చూస్తే కోపం ముంచుకొచ్చింది. చిన్న పిల్లలకు ఈ మాటలేనా నేర్పించేది? అసలు బడికి పంపొద్దంటే వినకుండా పంపుతున్నారు. డాక్టర్ చదివిస్తాడేం? ముందు మంచి సంబంధం చూసి పెళ్ళి చేసి ఆ తర్వాత ఏం చేసుకుంటాడో చేసుకోమను. వాడంటే మొగాడు. పది ఊళ్ళు తిరుగుతున్నాడు. కిరస్తానీ స్నేహాలు పట్టి అటూ ఇటూ ఊగుతున్నాడు. తల్లివి నువ్వు పిల్లకు బుద్ధి నేర్చుకోవద్దు? కట్టుకున్నవాడు ఎట్లా ఆడమంటే అట్లా ఆడటమేనా? మొగుడికి బాధ్యతలు గుర్తు చెయ్యొద్దు? అయ్యో రాత! చక్కగా ముస్తాబు చేసుకుని కూచోవటం తప్ప నీకింకేం చేతకాదు. అన్నీ నేనే సమర్థించుకు రావాలి. నానమ్మ గొంతు పెంచి అమ్మను కేకలెయ్యడం చిన్ని సూర్యారావుకి అసలు ఇష్టముండదు. దాంతో ఆ పిల్లవాడు గొంతెత్తి ఏడవడం మొదలుపెట్టాడు. సుబ్బమ్మ వాడిని ఎత్తుకుని బుజ్జగించింది. నానమ్మ అమ్మని ఎందుకు కేకలేస్తుందో శారదకు అర్థం కాలేదు. మొత్తానికి నానమ్మకు తను డాక్టరవడం ఇష్టం లేదని మాత్రం అర్థమైంది. నానమ్మ, అమ్మనేం అనకు. నన్ను డాక్టర్ చేసేది నాన్న.
సరేలే సంబరం. పద, దీపాలు వెలిగించే వేళయింది. ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. మనవరాలిని ఒళ్ళోంచి కిందికి దించి విసురుగా లోపలికి వెళ్ళింది. నానమ్మ కోపం చూసి శారద బిక్కమొహంతో నుంచుంది. సుబ్బమ్మ శారదను దగ్గరకు తీసుకుంది. నానమ్మ అంతేలేమ్మా! నాన్న వస్తే నానమ్మ కోపం పోగొడతారు. నువ్వు చదువుకో అని ఆమె కూడా వంటింటి వైపు నడిచింది. విశాలాక్షి కూడా ఇంటికి వెళ్ళగానే తల్లితో ఇదే విషయం హడావిడిగా చెప్పేసింది. కోటేశ్వరి పెద్ద ఆసక్తి చూపకుండా అలాగా అని తన పని తాను చూసుకుంటూ ఉండిపోయింది. అయితే ఆమె మనసు మాత్రం విశాలాక్షికి ఎప్పటికైనా తను పెళ్లి చేయగలదా అనే ఆలోచనతో కొంత దిగులు నింపుకుంది. కోటేశ్వరిది దేవదాసి కులం. ఆ ఊళ్ళోని వేణుగోపాలస్వామి ఆలయం చాలా పెద్దది. ఆ దేవుడి మాన్యం కూడా చాలా ఉంది. దానిలో కొంత ఆదాయం కోటేశ్వరికి వస్తుంది. దానిని కోటేశ్వరి బెజవాడలో ఉంటూ వృత్తి చేసుకుంటున్న ఇద్దరక్కలకు కొంత కొంత పంచి తను కొంత వాడుకుంటుంది. ఉత్సవాల రోజుల్లో ఆలయంలో నృత్యం చేస్తుంది. పక్క ఊళ్ళోని ధనిక రైతు రంగయ్య గారు వీళ్ళ ఇంటికి వస్తూ పోతూ ఉంటాడు. ఆయనే విశాలాక్షి తండ్రి. కోటేశ్వరి ఆయననే నమ్ముకుంది. ఊళ్ళో కూడా కోటేశ్వరి అంటే అందరికీ ఆదరమే ఉంది. తిండికి బట్టకు లోటు లేదు. అన్ని అవసరాలు రంగయ్య గారు చూస్తారు. విశాలాక్షి అంటే ఆయనకు చాలా ప్రేమ. కూతుర్ని బాగా చదివించాలని అంటుంటాడు. పరిస్థితులు అనుకూలిస్తే అమ్మాయిని సీమ పంపించి చదివిద్దాం అంటాడు. అయితే కోటేశ్వరి కూతురికి ఎలాంటి ఆశలు పెట్టలేదు. సంగీతం, నాట్యం నేర్పటం మానలేదు. ఎటు పోయి ఎటు వచ్చినా కులవృత్తే కూడు పెడుతుందని ఆమె నమ్మకం. కానీ దేవదాసి వృత్తి మీద లోకానికి చిన్నచూపు ఏర్పడుతోందని, రాబోయే కాలంలో అసలు దేవదాసీలే ఉండకుండా చట్టాలు తెస్తారని రంగయ్య చెబుతుంటే కోటేశ్వరి గుండె దడదడలాడేది. నాట్యం చేయడం, పాటలు పాడడం, ఓ పెద్ద దిక్కుని అండగా చూసుకుని నమ్ముకోవడం తప్పెందుకవుతుందో కోటేశ్వరికి అర్థమయ్యేది కాదు. ఆమె పూర్వీకులు అలాగే బతికారు. గౌరవంగానే బతికారు. దేవుడి దయవల్ల తనకీ ఓ అండ దొరికింది. ఓ కూతురు పుట్టింది. అంతా సవ్యంగానే ఉందనుకుంటుంది. కానీ ఆమెకి తెలుస్తూనే ఉంది. గుళ్ళో ఉత్సవాలలో ఆర్భాటం తగ్గుతోంది. నాట్యాన్ని ఇంతకు ముందులా ఆనందించేవారు తగ్గుతున్నారు. తన కులానికి గౌరవం తగ్గుతోంది. నిజమే, తన కులంలో అవినీతిపరులు, దురాశాపరులు ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళు ఏ కులంలో లేరు? మోసం చేసి బతికేవారు అన్ని కులాల్లోనూ ఉంటారు.
ఎవరి వృత్తి వారు న్యాయంగా ధర్మంగా చేసి కట్టు తప్పకుండా బతికేవారు ఎప్పుడూ వేళ్ల మీద లెక్కపెట్టేంతమందే ఉంటారు. పైగా ఆర్థికంగా కటకటలాడే రోజుల్లో మోసాలు జరగక ఆగుతాయా? వీరేశలింగంగారు తమ కులం గురించి మాట్లాడే మాటలు రంగయ్యగారు చెబుతుంటే కోటేశ్వరికి ఆగ్రహం వచ్చేది. మా కులం గోల ఆయనకెందుకు? ఆయన కులాన్ని ఆయన్ని ఉద్ధరించుకోమనండి అనేది. రంగయ్య కాసేపు ఆయన్ని సమర్థించేవాడు. కాసేపు విమర్శించేవాడు. నా కూతురు మాత్రం చదువుకుని తగినవాడిని పెళ్ళాడాల్సిందే అనేవాడు. కోటేశ్వరి మనసు చివుక్కుమన్నా కన్నతండ్రి అలాగే అనుకుంటాడని ఊరుకునేది. మీ కులవృత్తి మీద ఇంగ్లీషు వాళ్ళ కన్ను పడింది. వాళ్ళ కన్ను పడిన ఏ కులవృత్తి సజావుగా నడిచింది? నేతపనివారు నాశనమయ్యారు. రైతులు కటకటలాడుతున్నారు. ఒక్కో వృత్తిని నాశనం చేయటమే పనిగా పెట్టుకున్నారు అనేవాడు. కోటేశ్వరికి భయం పుట్టుకొచ్చింది. తనకు దేవుడి మాన్యం నుంచి వచ్చే ఆదాయం లేకపోతే ఇద్దరక్కలు వీధిన పడతారు. రంగయ్యగారు తనను చూసుకున్నా అక్కలిద్దరూ నిరాధారంగా నిలబడాలి. రంగయ్యగారు చెప్పినట్టు విశాలాక్షికి చదివించడమే మేలని అనుకుంది. విశాలాక్షి పెళ్లి జరగటం అంత తేలిక కాదని కోటేశ్వరికి తెలుసు. కానీ చక్కని పిల్ల. ఎవరో ఒకరు చేరదీస్తారనే నమ్మకమూ ఉండేది. ఆ ఆలోచనలన్నీ ఒక్కసారి చుట్టుముట్టి ఆమె ధనలక్ష్మి పెళ్లి గురించి సంతోషించనూ లేదు, విచారించనూ లేదు. విశాలాక్షి రోజూలాగే సంగీతం పాడుకుంటూ కూచుంది. అన్నపూర్ణ ఇంట్లో మాత్రం ధనలక్ష్మి పెళ్లి వార్త సందడి రేకెత్తించింది. అన్నపూర్ణ పెళ్లి ఎప్పుడు చేయాలి? ఎలాంటి సంబంధం తేవాలి అని తల్లిదండ్రులు వాదించుకున్నారు. తండ్రి చదువుకున్నవాడినే చూస్తానంటాడు. ఆస్తిపరుడు కావాలని తల్లి, నాయనమ్మ వాదించారు. అన్నపూర్ణ వాళ్ళ మాటలన్నీ వింటూ కూచుంది. చదువు, పొలం రెండూ ఉన్నవాడు ఉండడా? అలాంటి వాడిని చూడొచ్చుగా? ఎందుకిలా తగువులాడు పడుతున్నారనే విసుగొచ్చేదాకా వాళ్ళ మాటలు విని ఆ తర్వాత పుస్తకాలు తీసుకుని దీపం ముందు చేరింది. ఉదయాన్నే చల్ల చలికే చప్పుడుకి నిద్రలేస్తుంది శారద. అప్పటికే దాసి వచ్చి ఇంటి ముందంతా ఒత్తుగా పేడ కల్లాపి చల్లేస్తుంది. ఈ మధ్యనే నర్సమ్మ శారదకు ముగ్గులు వేయడం నేర్పింది. ధనలక్ష్మి కూడా చాలా నేర్పింది. శారద వాళ్ళింటి ముందున్నంత చోటు ఎటు ఎవరింటి ముందు లేదు. ఆ చోటంతా ముగ్గులు పెట్టడంలో అమిత శ్రద్ధ శారద శారదకు. గంటకు పైగా తదేక దీక్షతో ముగ్గులలో మునిగిపోతుంది. ఆ రోజు కూడా వాకిటి నిండా ముగ్గేసి అరుగు మీద కూచుని ఆనందంగా చూస్తుంటే ఊరి నుంచి రామారావు వచ్చాడు. శారద ఒక్క పరుగున వెళ్ళి తండ్రి చేతిలో సంచి అందుకుంది. నీకోసం బోలెడు పుస్తకాలు తెచ్చా అన్నాడు శారదను ఎత్తుకుని ముద్దాడి దించుతూ. శారద ముఖం వికసించింది.
తమ్ముడికి మిఠాయిలు కూడా తెచ్చాలే అంటూ ఇంట్లోకి నడిచాడు. నరసమ్మ, సుబ్బమ్మ చేతిలోని పనులు వదిలేసి వచ్చారు. యోగక్షేమాలడిగి ముఖ్యమైన సమాచారాలు చెప్పుకున్నాక రామారావు స్నానానికి వెళ్ళాడు. అత్తాకోడళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు మునిగారు. శారద స్కూలుకి తయారయింది. విశాలాక్షి వస్తుందని చూస్తోంది. తండ్రి తెచ్చిన కొత్త పుస్తకాలు స్నేహితులకు చూపించేదాకా నిలవలేకుండా ఉంది. ఈ లోపల తమ్ముడొచ్చి పుస్తకాలు లాక్కున్నాడు. సూర్యం, పుస్తకాలు చించకూడదు. నేను బొమ్మలు చూపిస్తా కదా, ఇలా రా. ఇదిగో ఇది రైలు. కూ అని అరుస్తుంది. నువ్వరువు. స్నానం ముగించి పూజ చేసుకుని వచ్చిన తండ్రిని చూసేసరికి క్రితం రోజు జరిగినదంతా గుర్తొచ్చింది శారదకు. తమ్ముడికి ఒక పుస్తకం అప్పగించేసి తండ్రి దగ్గరకు పరిగెత్తింది. నాన్నా, ధనలక్ష్మి పెళ్లి కుదిరింది. ఇంక బడికి రాదట అని తండ్రితో రహస్యం చెప్పినట్లు చెప్పింది. రామారావు అయ్యో అన్నాడు. నానమ్మ నాకూ పెళ్లి చేస్తుందట. నేను చదువు మానెయ్యాలట. నేను డాక్టర్ చదువుతానంటే నానమ్మకు కోపం వచ్చి బాగా అరిచింది. అమ్మ ఏమీ అనకపోయినా అమ్మ మీద కూడా అరిచింది. రామారావు ముఖం గంభీరమైంది. శారద పెళ్లి విషయంలో తల్లితో గొడవపడాల్సి వస్తుందని ఆయనకు తెలుసు. ఎంత గొడవ అవుతుందో ననే భయమూ ఉంది. ఎంత గొడవైనా సరే తల్లి మాట వినకూడదని మనసులో గట్టి నిర్ణయం చేసుకున్నాడు. కానీ తల్లిని ఎదుర్కోవాల్సిన గడ్డుకాలం దగ్గర పడిందని ఆయనకు అర్థమైంది. మరో నాలుగు నెలల్లో శారదకు పదేళ్లు నిండుతాయి. తల్లి ఊరుకోదు. ఏం చెయ్యాలి? ఆయన మనసులో ఆందోళన ముఖంలో కనపడింది. శారదకు తండ్రి ఆలోచన అర్థమయ్యి అవనట్లు ఉంది. ఇంతలో విశాలాక్షి పిలుపు విని ఒక్క పరుగు తీసింది. రామారావు ఫలాహారం చేసి బయటికి వెళ్లేందుకు సిద్ధమవుతుండగా నరసమ్మ వచ్చి పొలం పనులు, వ్యవహారాలు చెప్పడం మొదలుపెట్టింది. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావమ్మా? నువ్వు చూసుకుంటే చాలు అన్నాడు. నేను ఎన్నాళ్ళు చూసుకుంటానురా? అన్నీ నీకు అప్పజెప్పి నేను హాయిగా భగవన్నామ స్మరణ చేసుకుంటూ కూర్చుంటాను. నువ్వు ఈ తిరుగుళ్ళు మాని ఇంటి పట్టున ఎప్పుడుంటావో చెప్పు అంది నిష్ఠూరంగా. అమ్మా, నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అక్క రాసిన పుస్తకం అచ్చు అవుతోంది. ఇంకా ఎన్నో పుస్తకాలు అచ్చు వెయ్యాలి. మన తెలుగువారి చరిత్రంతా రాయించి ముద్రించాలి. ఆ పనులు నావి. ఇంటి వ్యవహారాలన్నీ నీవి. నర్సమ్మ కొడుకు భరోసాకు నవ్వింది. సరేరా, ఇంటి వ్యవహారాలన్నీ నేనున్నంతకాలం నే చూస్తా. కానీ నీ కూతురి పెళ్ళన్నా నువ్వు చెయ్యవా? నాలుగూళ్ళు తిరుగుతున్నావు. పెద్ద పెద్ద వాళ్లతో స్నేహాలు చేస్తున్నావు. మంచి సంబంధం చూసి శారద పెళ్లి చేశావంటే ఇక నువ్వు ఎక్కడ తిరిగినా నాకు బెంగ ఉండదు. ఆ ఒక్క పని చెయ్యి నాయనా.
రామారావు గుండె దడదడలాడింది. కానీ తేల్చి చెప్పాల్సిన సమయమూ ఇదేననుకున్నాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.